అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. December ఏడు. యెహోవా మాత్రము వాని నడిపించెను. అన్యుల యొక్క దేవులలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు పన్నెండు. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు ఏడు నుండి పద్నాలుగు వచనాల్లో దేవుడు ఇశ్రాయేలీలు ఏ విధంగా వారి మధ్యలో అన్య దేవతలు లేని కారణమును బట్టి మోషే ద్వారా ఆశీర్వదించబడనో అదేవిధంగా భవిష్యత్తులో కూడా చేదునని జ్ఞాపకం చేసెను. వారు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించక ముందు దానిని జ్ఞాపకం చేసుకునవలనని కోరెను. గతములో మనం పొందిన దీవెనలను గూర్చి మర్చిపోవుట ఎంతో సులభం. ఎందుకు దేవుని కృపచేత రక్షించబడితిమో మరియు గంభీరమైన మరియు ఉన్నతమైన ఉద్దేశం కొరకు ఆయనచే వెదికి రక్షింపబడితిమని పదే పదే తలంచుట ఎంతో మంచిది. ఇశ్రాయేలు జనాంగము దేవునిని, దేవుని ప్రేమను, ఆయన ఉద్దేశమును ఎరుగుటలో నిరంతరము తప్పిపోయిరి. వారు అవసరములో, కష్టములో, విచారములో ఉన్నప్పుడు మాత్రమే దేవునిని తలంచుకునేవారు. వారి ప్రార్థనలకు జవాబులు పొంది వారి మనవులు తీర్చబడిన వెంటనే జీవము గల సత్యదేవుణ్ణి మరచి అన్యదేవతల వైపు తిరిగేవారు. మనము కూడా అదే బలహీనతను కలిగి ఉండవచ్చును. మనము ఆయన ప్రేమను, నమ్మకత్వమును రుచిచూచి అనుభవించిన తర్వాత కూడా ఏ విషయము లేక వ్యక్తి లేక కోరిక లేక సంఘమైనను దేవుని యెడలనున్న ప్రేమను మరియు నమ్మకత్వమును బలహీనపరచునో అదే మన జీవితంలోనికి అన్య దేవతగా నుండును. దేవుడు యాకోబును దీవించెను, కానీ వారి మధ్యలో అన్య దేవతలు ఉండటం వలన అతడు దేవునితో ముందుకు కొనసాగలేకపోయెను. ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము రెండు నాలుగు వచనములు. అతడు ఊహించిన వాటికంటే అధికముగా దేవుడు గొప్ప ఆశీర్వాదములను ఇవ్వగోరినను అతడు వాటిని పొందెడి స్థితిలో లేకుండెను. మనము ఎన్నో ఆశీర్వాదములను పొంది ఉన్నాం. ఇంకను ఎన్నో మన ప్రేమగల రక్షకుని యొద్ద నుండి పొందుటకు మన జీవితంలో కూడా అన్య దేవతలు ఉండటను బట్టి ఆయన మనకిచ్చుటలేదు. దేవుడు యాకోబును పెనూయేలు వద్ద కలుసుకున్నప్పుడు అతని పేరును ఇశ్రాయేలుగా మార్చెను. అనగా దేవుని రాకుమారుడు. దేవుడు యాకోబును బేతేలుకు తెచ్చుటకుగాను ఎంతో అధికముగా ఇవ్వగోరెను. ఆయన అతనిని కలుసుకొని దీవించుటకు బేతేలు సరైన స్థలముగా నుండెను. షెకెములో యాకోబు భౌతికముగా అభివృద్ధి చెందినను ఏ కొరత లేకుండెను. కానీ దేవుని దృష్టిలో అతడు ఆత్మీయముగా ఎంతో కొరత కలిగి ఉండెను.
అందుచే ఆ స్థలమును వదిలి బేతేలుకు వెళ్ళమని ఆజ్ఞాపించెను. దేవుడు ఏర్పరిచిన స్థలము బేతేలు కనుక యాకోబు బేతేలుకు తిరిగి వచ్చే వరకు ఆశీర్వాదమును పూర్తిగా పొందలేకపోయెను. Praise the Lord.